Welcome to the Federal Andhra Pradesh. Srisailam మండలం ఏ జిల్లాలో ఉండాలి? కొత్తగా ఏర్పాటు చేస్తున్న మార్కాపురం జిల్లాలోకి వస్తుందా, లేదు నంద్యాల జిల్లాలోనే ఉంటుందా? ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ. ఈ అంశంపై ఇప్పటికే చాలామంది మేధావులు, అట్లాగనే ఉద్యమకారులు తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెలుబుచ్చారు. రాయలసీమ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం ఉద్యమాలు చేస్తున్నటువంటి ఉద్యమకారులు నంద్యాల జిల్లా నుంచి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో కలిపితే తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, భవిష్యత్తులో కూడా ఉద్యమం కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అసలు శ్రీశైలం దేవస్థానం మార్కాపురం నియోజకవర్గంలోకి వస్తుందా? జిల్లాల పునర్విభజన సందర్భంగా వస్తుందనే అభిప్రాయం చాలామందిలో ఉంది. అయితే రెండు రోజుల క్రితం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయులు మాట్లాడుతూ, ఇది కేవలం చర్చ మాత్రమే, శ్రీశైలం మండలాన్ని లేదా శ్రీశైలం దేవస్థానాన్ని మార్కాపురం జిల్లాలో కలిపే ప్రసక్తే లేదు. ఆధ్యాత్మిక కేంద్రాలన్నీ రాష్ట్రంలో ఎక్కడివి అక్కడే ఉంటాయి, ఉన్న జిల్లాల నుంచి తీసి వేరే జిల్లాలలో కలపబోము అని స్పష్టం చేశారు. అయితే ఆయనే ఎందుకు ఈ మాట మాట్లాడారు? నిజానికి దీని మీద మంత్రుల ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అంటే జిల్లాల విభజనకు సంబంధించి మంత్రుల ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడలేరు. బాల వీరాంజనేయ స్వామి మంత్రుల ఉపసంఘం ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చింది. మార్కాపురంను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తున్నాం. మార్కాపురం జిల్లాలో మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, దర్శి, కనిగిరి వంటి నియోజకవర్గాలు ఉంటున్నాయి. దీనికోసం ప్రతిపాదనలు మాకు అందాయి అని చెప్పేసేసి ఆయన స్పష్టంగా చెప్పారు. మంత్రి ఎన్ని చెప్పినా జనం మాత్రం నమ్మడం లేదు. కారణం ఏంటంటే నల్లమల అటవీ ప్రాంతంలో ఎక్కువగా పెద్దదోర్నాల, ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు మండలాలు ఉన్నాయి. ఈ మూడు మండలాలు కూడాను ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నాయి. గతంలో శ్రీశైలం ఆత్మకూరు తాలూకాలో ఉండేది. ఆ తర్వాత అంటే ఆత్మకూరు కర్నూలు జిల్లాలో ఉండేది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల విభజన చేయడం, రాష్ట్రంలోని పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా మార్చడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల జిల్లాలోకి శ్రీశైలం మండలం వచ్చింది.
అయినా ఇప్పుడు నంద్యాల వాసులు కానీ శ్రీశైలం వాసులు కానీ మాకు అనుకూలంగానే ఉన్నదని చెప్పేసి చెప్తున్నారు. కానీ చాలామంది అనేది ఏంటంటే బాగా వెనుకబడిన ప్రాంతాలను ప్రత్యేకంగా జిల్లా చెయ్యాలి, జిల్లాలుగా మార్చాలి అని చెప్పేసి అప్పటి నుంచో దాదాపు డిమాండ్ ఉంది. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో ఈ డిమాండ్ బాగా బలపడింది. ఆ తర్వాత జరిగినటువంటి విభజనలో నంద్యాల జిల్లా కావడం, నంద్యాల జిల్లాలోకి శ్రీశైలం రావడం జరిగాయి. అయితే శ్రీశైలం కృష్ణా నదికి ఆనుకొని ఉండడం, అట్లాగనే ఎర్రగొండపాలెము, దోర్నాల మండలాలు కూడా కృష్ణానదికి ఆనుకొని ఉన్నాయి. అంటే బార్డర్లో అటువైపు శ్రీశైలం చివరిలో ఉంది. ఈ శ్రీశైలం మండలాన్ని ప్రస్తుతం ఉన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కలపడం వల్ల నల్లమల అటవీ ప్రాంతం అంతా ఒక వేదిక మీదకి వచ్చినట్టుగా ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దోరణాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్స్ కానీ, మార్కాపురంలో ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్స్ కానీ తగిన చర్యలు తీసుకోవడానికి కావాల్సినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడానికి అన్నింటికి వీలుగా ఉంటుందనేది ఒక వర్గం అభిప్రాయం. ఆ మేరకు చాలామంది మంత్రివర్గ ఉపసంఘానికి దరఖాస్తులు కూడా ఇచ్చినట్టు, అర్జీలు ఇచ్చినట్లు సమాచారం ఉంది. దీనిని రాయలసీమలోని చాలామంది ప్రత్యేక రాయలసీమ కావాలని కోరుకునేవాళ్ళు, అట్లాగనే ప్రత్యేక రాయలసీమతో పాటు ప్రాజెక్టులపై ఉద్యమాలు చేసేవాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులలో శ్రీశైలం మాకు ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. నంద్యాల జిల్లాలో ఇంకా ఒక మూడు నాలుగు ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కువగానే ఉన్నాయి. అంటే మార్కాపురం జిల్లాలో ఒక చెన్నకేశవ స్వామి దేవస్థానం మాత్రమే ప్రధానమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం. అట్లాగనే త్రిపురాంతకంలో ఉన్నటువంటి శ్రీ బాల త్రిపుర సుందరి దేవస్థానం, అట్లాగనే త్రిపురాంతకేశ్వర ఆలయం, ఈ రెండు అంటే శివాలయం, ఇవి ప్రత్యేకమైనటువంటి దర్శనీయ క్షేత్రాలు. అయితే ప్రభుత్వం ఏ విధమైన చర్య తీసుకుంటుంది? నిజంగా ఇందులో రాజకీయాలు ఏమైనా ఉన్నాయా? రాయలసీమ ప్రాంత వాసుల నోరు మూయించాలంటే శ్రీశైలం దేవస్థానాన్ని మార్కాపురం జిల్లాలో కలపడమే మంచిది అనే ఆలోచన ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నట్లు రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. అందులో భాగంగానే ఇదంతా కూడాను రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. అయితే మంత్రి బాల వీరాంజనేయులు చెప్పిన ప్రకారము అటువంటిది ఏమీ లేదు, ఇదంతా ఏదో కుట్రపూరితంగా జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని ఈ ప్రచారం చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో జిల్లాల విభజన జరుగుతుంది, మండలాల్లో కూడా కొన్ని గ్రామాల విభజన జరుగుతుంది, కొన్ని మండలాల్లోని గ్రామాలు అటు ఇటు మార్పులు చేర్పులు జరుగుతాయి, కొన్ని పేర్లలో మార్పులు ఉంటాయి. ఇవన్నీ చేయడం కోసమే మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని మంత్రి చెప్తున్నారు. అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. అయితే కొత్తగా కూడా ఇంకా కొన్ని రాబోతున్నాయి జిల్లాలుగా. మొత్తం ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలుగా చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్లు మంత్రివర్గ ఉపసంఘం ఈ మేరకు ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందజేసినట్లు కూడా సమాచారం. ఏమైతేనేమి మొత్తం మీద శ్రీశైలం దేవస్థానం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా రాయలసీమలోనే, అంటే రాయలసీమని మనం చెప్పడానికి లేదు, ఒకవేళ మార్కాపురం కూడా రేపొద్దున రాయలసీమలో భాగం కావచ్చు. ఎందుకంటే గతంలో ఇది రాయలసీమలో భాగమే. ఇప్పుడు కోస్తాలో ఉంది అని చెప్పేసి అనుకుంటారు, కానీ కోస్తాలో ఉంది అని చెప్పడానికి వీల్లేదు. ఇది పడమటి ప్రాంతంలో ఉంది. ఇప్పుడు కొత్త జిల్లాగా ఏర్పాటైనా ఇది రాయలసీమలో భాగమైపోతుందనే ఒక వాదన కూడా ఉంది. దాంట్లో కొంత నిజం ఉందని కూడా మనం చెప్పచ్చు. అయితే మార్కాపురంలోకి శ్రీశైలము మండలం వస్తుందా, లేదు నంద్యాల జిల్లాలోనే ఉంటుందా అనేది భవిష్యత్తులో ఈ మంత్రుల కమిటీ నివేదికను బట్టి తేలుతుంది. అట్లాగనే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను బట్టి ఉంటుంది.